సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమాన్ని అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. ఈరోజు మన వద్ద ఉన్న అర్జీ: మా గేదెలను దొంగిలించిన వ్యక్తులపై మేము ఫిర్యాదు చేయగా గౌరవనీయులైన పోలీసు వారు విచారించి మా గేదెలను మాకు ఇప్పించి ఉన్నారు. ఈ సంఘటన గతములో జరిగి ఉన్నది. దానిని మనసులో పెట్టుకొని మా గ్రామానికి చెందిన వ్యక్తులు కొందరు మమ్ములను ఇబ్బందులకు గురి చేయుచున్నారు. మా పూర్వీకుల నుండి వచ్చిన 45 సెంట్ల భూమిని సాగు చేసుకొని మేము జీవనము సాగిస్తున్నాము. సదరు భూమి మాదేనని మాపై కక్ష సాధించుటకు పై తెలిపిన వ్యక్తులు పొలంలోకి ఎరువు వేయటానికి వెళ్ళిన నా భర్తను ఈ పొలం మాదేనని, ఈ పొలంలోకి నీవు అడుగు పెట్టడానికి వీలు లేదని దౌర్జన్యము చేయుచున్నారు. నాకు న్యాయం చేయ ప్రార్థన. ఈ అర్జీ బాపట్ల మండలం గుడిపూడి గ్రామ కాపురస్తురాలు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అందజేసినది. ధన్యవాదములు.